ఇంట్లో ఈ మూడు మొక్కలను ఈ దిశలో ఉంచితే సంపద, శ్రేయస్సు మీ సొంతం. వాస్తు శాస్త్రంలో దిశలకు చాలా ప్రాముఖ్యత ఇవ్వబడింది. సరైన విషయాలను సరైన దిశలో ఉంచినట్లయితే అది ఒకరి జీవితంలో సానుకూలతను తెస్తుందని నిపుణులు అంటున్నారు. ఏదేమైనా ప్రతి దిశలో దాని స్వంత విభిన్న ప్రభావం ఉంటుంది. ఇది మన జీవితాన్ని వివిధ మార్గాల్లో ప్రభావితం చేస్తుంది. ఒక్కో దిశ ఒక్కో గ్రహానికి సంబంధించినదని వాస్తుశాస్త్రం చెబుతోంది. వాస్తును అనుసరించేటప్పుడు ఎవరైనా తన ఇంట్లో ఉంచే వస్తువులను జాగ్రత్తగా చూసుకుంటే అది చాలా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. వాటిలో ఇంట్లో పెరిగే మొక్కలు ఉన్నాయి. అవును, మనం ఇంట్లో పెరిగే మొక్కలు నాటడం గురించి మాట్లాడినట్లయితే చాలా మంది ఇష్టపడతారు మరియు ఈ రోజుల్లో మొక్కలు దాదాపు ప్రతి ఇంట్లో కనిపిస్తాయి. ఏ దిక్కున ఏ మొక్కలు నాటాలో తెలుసా? వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ఉత్తర మూల చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది మరియు ఇక్కడ కొన్ని మొక్కలను నాటడం వల్ల ఇంట్లో సానుకూలత, సంపద కూడా పెరుగుతుంది. ఇంట్లో ఈశాన్య మూలలో తులసి మొక్కను ఉంచితే అది చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. సానుకూలతతో పాటు ఆనందం, శ్రేయస్సు కూడా తెస్తుంది. ఇంట్లో శమీ మొక్కను నాటడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. శమీ మొక్కను ఈశాన్య మూలలో నాటితే అది సానుకూల శక్తిని ఇస్తుంది. శమీ మొక్కను నాటడం ద్వారా శనిదేవుని అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో శమీ మొక్కను నాటాలనుకుంటే ఉత్తర మూలలో నాటండి. ఇది కాకుండా ఈశాన్య మూలలో మనీ ప్లాంట్ ఉంచడం కూడా చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇంట్లో మనీ ప్లాంట్ను ఏర్పాటు చేయడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని, సంపద కూడా పెరుగుతుందని నమ్ముతారు. ఇది కాకుండా వాస్తు ప్రకారం ఈశాన్య మూలలో మనీ ప్లాంట్ను ఉంచడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. అన్ని సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.